అంబా శాంబవి చంద్రమౌళిరబలాపర్ణ ఉమా పార్వతీ కాళీ హైమవతి శివ త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిత్రూపి పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి.
రాజరాజేశ్వరి అంటే రాజులకే రాజు అని అర్థం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు రాజులైతే వారికి రాజు ఈ దేవి. అందుకే ఆమెను రాజరాజేశ్వరి అని లేక శ్రీ లలితా త్రిపుర సుందరి అని కూడా పిలుస్తారు. ఆమె శాంతి, కరుణ, జ్ఞానం, సౌందర్యం, శక్తి యొక్క ప్రతిరూపం. పరమేశ్వరుని అంకమును సింహాసనంగా చేసుకొని చేతిలో చెరుకుగడ పట్టుకొని చిరుమంద హాసంతో వెలిగిపోయే జగన్మాత ఆమె. ఈరోజు ప్రతి ఒక్కరూ మీకు దగ్గరలో ఉన్న రాజరాజేశ్వరి అవతారంలో ఉన్న దుర్గామాతను దర్శించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ 11 రోజులు 11 అవతారాలు చూసాం కదా, వాటి కథలు విన్నాం కదా. ఇంకా ఎవరైనా చూడకపోతే లింక్ ఇచ్చాను, ఖచ్చితంగా చూడండి.
అమ్మవారి ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ
Thanks for watching and please subscribe to my channel.